ఇక్కడ ఇక్కడికి వేదికను అలంకరించినటువంటి పెద్దలు గౌరవాన్ని గౌరవనీయులు మరి ప్రతి చిన్న పిల్లవాడు కూడా పోల్ చేస్తే పలకరించే మనస్తత్వం కలవారు బీద బలహీన వర్గాలకి నేనున్నాను అంటూ హామీ ఇచ్చేవారు మనందరి అచ్చిమెచ్చిన మాజీ శాసనసభ్యులు అదొని సాయంత్రబాద్రెడ్డి అదే అదేవిధంగా ఒక ధీర మహిళ రాణి జాన్సీ లక్ష్మీబాయి ప్రేరణతో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ ఆమెను చూసి ప్రతి అడుగు ముందు వేయాలని మరి ఈ సహకారి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ భువనేశ్వరి గారికి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన శ్రీలక్ష్మి గారికి భవానీ గారికి శ్రీదేవి గారికి మరి మన అయినటువంటి సందీప్ రెడ్డి గారికి భాస్కరన్న గారికి అన్న గారికి ముఖ్యంగా నన్ను ప్రతి బీపీ షుగర్ చెక్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క డాక్టర్ కి నా ఉదయపూర్వక బాధలు ఇబ్బందులు పడేవారు కాబట్టి మహిళలు సహించి సహించి ఆ ఉగ్రరూపం దాల్చి ఒకసారి స్ట్రైక్ కూర్చున్నారు స్ట్రైక్ కూర్చొని స్ట్రైక్ కూర్చుంటే ప్రభుత్వమే దిగి వచ్చింది ఆ మహిళలు స్ట్రైక్ చేస్తా ఉంటే ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ కోరికలన్నీ వాళ్ళు ఏమేమి పెట్టారో కోరికలన్నీ తీర్చింది వాళ్ళకి నిగదిత సమయాన్ని సరైన వేతనము అదేవిధంగా ఓటు హక్కు కల్పించింది పంతొమ్మిది వందల ఎనిమిది ఆ రోజు ప్రభుత్వమే దిగి వచ్చి వాళ్ళ కోరికలన్నీ తీర్చింది కాబట్టి ఆ రోజు పంతొమ్మిది వందల పదిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుతున్నారనమాట అర్థమైందా ఏమో ఆయన వచ్చింది మాట్లాడుతూ అప్పట్లో మేమంతా మధు మా సరైన స్కూల్స్ లేవు మాకు స్కూల్ పంపి మనం చెప్పేవాళ్ళు లేదు ఎవడన్నా ఊళ్ళో నుంచి మగాలు బయట పెట్టి కూడా పరిగెత్తిపోయి లోపలి పోయే పరిస్థితి ఒక ఐదో క్లాస్ ఆరో క్లాస్ చదువుతుంది అమ్మాయి అంటే అప్పుడే పెళ్లి చేసి పంపించేది వాళ్ళ వివాహాలు ఇప్పుడు ఏంటి వాళ్ళందరూ ఒక మీటింగ్ చేసుకొని మా వర్త చనిపోతే మా కుటుంబాలు ఎలా చదవాలి అని మరి టీ విన్నవించుకుంటే వాళ్ళు కూడా మహిళలు కూడా ఇప్పుడు కేటాయించారు అంటే క్షౌరంలో కూడా మహిళలు ఉన్నారు ప్రతి రంగంలో ముందుకెళ్తూ ఉన్నారు ఈరోజు కాబట్టి అందరి మాట్లాడతే కాదు ఇంతకంటే అంటే తెలు సహకరించిపోయినా కూడా మనందరం కోసం ఈ రోజు మన 30 తో వచ్చి మీ దగ్గర ఉండి ఈ రోజు మన ప్రజలు అంటే ఇప్పుడు అత్తకు ప్రజలు శ్వేతగర్ చెప్పనట్లు ప్రతి రంగంలో ఎలా ఐట ముందు ఉన్నారో ఈ రోజు ఈ ఆటోనియత నియోజకవర్గం చూసుకుంటే ఎవరైనా పోయిన ఒక మహిళ ఏ సంక్షేమ పథకాలు అందినాయా లేదా అని ప్రతి ఒక్కటి విచారించే వ్యక్తి మన సాయి ప్రసాద్ రెడ్డి అన్నారు ఎందుకంటే ఈరోజు ఆయన ఎప్పుడు నేను గొప్పగా ఉన్నాను నేను నాలుగు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యే అందగా ఉన్నందుకు ఎమ్మెల్యే ఉన్నానని ఎవరు పడుచుకోకున్నాడు అయినప్పుడు లేదు ఒక్క అంటే వీళ్ళు చెప్తున్నారు ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే మహిళలకి ఎటువంటి భద్రత లేదు మహిళలు ఎక్కడ చూసినా అత్యాచారాలు ఎక్కడ చూసినా సామూహిక అత్యాచారాలు ఎక్కడ చూసినా దౌర్జన్యాలు చిన్న పిల్లలు కూడా అంటే పసి కత్తులు కూడా ప్రాణాలతో మానవ ప్రాణాలతో కూడా వదల వదలని పరిస్థితి ఈ రోజు ఈ డిపార్ట్మెంట్ పక్కన మాకు ఉద్యోగం లేకపోయినా బాగోలేదు చంద్రబాబు గారు వస్తున్నారు మూడు వేలు ఇస్తారు అని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి ధైర్యంగా చెప్పి ఉద్యోగాల బయటకు వెళ్ళారు నిరుద్యోగ గుర్తి లేదు ఉద్యోగం లేదు చదువుతున్న చదువుకి మరి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఇదొకటి పేరు అయిపోయింది అదేవిధంగా మరి అది కూడా ఎక్కడ దాకా కనపడట్లేదు మీరు అందరూ ఆలోచించుకోవాలి మందులాడతిమ్ముడు ఎందుకంటే ప్రతి అమ్మకి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్తున్నాను ఈ రోజు ప్రతి మహిళకి ఈ రోజు రైతులకి ప్రతి రైతు నుంచి ఇరవై పేలు ఇస్తామని చెప్పారు రైతులు సరిగా పంట పండక పండిన పంటకి సరైన రాక అదేవిధంగా పండిన పంట నీళ్ళు పాలైపోయి ఈరోజు పొలాల్లో ఆత్మహత్యలో ఈరోజు ప్రతి ఒక్క రైతు అప్పులు పాలైతున్నారు మందులారా ఈరోజు రైతులు కూడా నిరోపేదిస్తామని అది మోసం చేశారు ఇట్లా చెప్పుకుంటూ పోతే మీకు కూడా ఆకలిస్తా ఉంది నాకు అర్థమవుతా ఉంది కానీ జగనన్నకి ఆంధ్ర రాష్ట్రము నూట సుమారు నూట ముప్పై రెండు ఒక కోటి ముప్పై రెండు లక్షల మంది పోటేశారు మరి ఇంత మందికి పని చేయద్దు అని చెప్పే ముఖ్యమంత్రిని మీరే గమనించాలి ఈరోజు ఎక్కడైనా దౌర్జన్యానికి అన్యాయానికి హత్యాకారానికి గురైతే ఆరు వైఎస్ఆర్ వాళ్ళని చెప్పేసి అక్కడ చూడు చూసి చూడకుండా ముందుకు వెళ్ళిపోతారా అని అడుగుతున్నాను ఈరోజు ఇట్లాంటి వ్యవస్థని మీరు ఖండించి ముందుకి మన జగనన్నని మరి మన ప్రభుత్వం వచ్చే జగనన్నని మనం గెలిపించుకునే ప్రయత్నంతో మనం ఉందాం ఎందుకంటే ఈ రోజు జగనన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బాగుండాలని ఆంధ్ర రాష్ట్ర ఈ ఈ రోజు కార్యక్రమానికి కేంద్ర బిందుగా నిలిచినటువంటి అన్నకి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మన జాన్కీ లక్ష్మీబాయి అక్క గారికి మన శ్రీదేవాస్ గారికి నా హృదయపూర్వక నా కోరికను మన్నించి మా పిలుపుని మన్నించి వచ్చినటువంటి అక్కకి అదేవిధంగా శేఖ గారికి మరి అందరికీ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా పేరు పెట్టిన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను మరొకసారి ఈరోజు అందరూ భోజనాలు కూడా ఉన్నాయి ఖచ్చితంగా భోజనం చేయండి మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నా రెండు మార్పులు ముగిస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు సన్మాన కార్యక్రమము హలో